నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. కంటి మీద కునుకులేని చినుకు, కనుమరుగైన పసుపు కొనుగోలుదారులు. గడిచిన రెండు వారాలుగా మహారాష్ట్ర, తెలంగాణ రాష్ట్రాలలో కురుస్తున్న ఎడతెరిపిలేని వర్షాలకు నామమాత్రంగా పసుపు వ్యాపారమవుతున్నది. కొన్ని ప్రాంతాలలో పసుపు పంట జలదిగ్బంధంలో చిక్కుకున్నందున కొంతమేర నష్టం వాటిల్లినట్లు తెలుస్తోంది. సమగ్రమైన వివరాలు మరో వారం రోజులలో అందగలవు. నిజామాబాద్, నిర్మల్ జిల్లాలలో నదులు, వాగులు పొంగి ప్రవహిస్తుండగా చెరువులు, కుంటలు మత్తడి పోస్తున్నాయి. ఈ ప్రాంతాలలో ఐదు నుండి పది శాతం పంటకు నష్టం వాటిల్లినట్లు అంచనా వేస్తున్నారు. అయితే సేద్యం గత ఏడాదితో పోలిస్తే భారీగా విస్తరించింది. వాయిదా ధరలు చతికిలబడినందున ప్రత్యక్ష ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. దేవీ నవరాత్రి ఉత్సవాల కోసం మున్ముందు పసుపు కొనుగోళ్లు పెరగగలవని వాణిజ్య వర్గాలు ఆశిస్తున్నాయి. ప్రస్తుతం ఎగుమతి వ్యాపారం ఆశాజనకంగా లేదని చెప్పవచ్చు. ఆగస్టు ఇరవై ఏడు నుండి భారత్ నుండి దిగుమతి అవుతున్న మసాలాలపై అమెరికా యాభై శాతం సుంకం విధించినందున ఎగుమతులు తగ్గే అవకాశం ఉంది. అయితే ఎగుమతులకు తోడ్పాటు అందించేందుకు భారత్ ఇతర మార్కెట్లను అన్వేషిస్తోంది. ఎన్సిడెక్స్ వద్ద గత సోమవారం అక్టోబర్ వాయిదా పదమూడు వేల మూడు వందల నలభై ఆరుతో ప్రారంభమై శుక్రవారం నాటికి డెబ్బై ఆరు తగ్గి పదమూడు వేల రెండు వందల డెబ్బై, డిసెంబర్ వాయిదా డెబ్బై ఆరు పతనమై పదమూడు వేల ఐదు వందల యాభై ఎనిమిది వద్ద స్థిరపడింది. తెలంగాణలోని నిజామాబాద్ మార్కెట్లో గత వారం రెండు వేల బస్తాల పసుపు రాబడిపై కొమ్ములు పన్నెండు వేలు నుండి పదమూడు వేలు, దుంపలు పదకొండు వేలు నుండి పదకొండు వేల ఐదు వందలు, కొమ్ములు పాలిష్ సరుకు పదమూడు వేల ఐదు వందలు నుండి పద్నాలుగు వేలు, దుంపలు పన్నెండు వేల ఐదు వందలు నుండి పదమూడు వేలు, వరంగల్లో కొమ్ములు పదివేలు నుండి పదివేల ఎనిమిది వందలు, దుంపలు పదివేలు నుండి పదివేల మూడు వందలు, కేసముద్రం మార్కెట్లో కొమ్ములు, దుంపలు పదివేలు నుండి పదివేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మహారాష్ట్రలోని హింగోళి, నాందేడ్, బస్మత నగర్ ప్రాంతాలలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల వలన మార్కెట్లు మూతపడ్డాయి. సాంగ్లీలో వెయ్యి బస్తాల పసుపు రాబడి పై కొమ్ములు పదమూడు వేలు నుండి పదమూడు వేల ఐదు వందలు, దుంపలు పన్నెండు ఎనిమిది వందలు నుండి పదమూడు వేల మూడు వందలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని ఈరోడ్లో ఏడు వేల బస్తాల రాకపై కొమ్ములు ఎనిమిది వేల ఐదు వందల ఎనభై తొమ్మిది నుండి పదమూడు వేల మూడు వందల డెబ్బై మూడు, దుంపలు ఎనిమిది వేల ముప్పై ఆరు నుండి పదకొండు ఏడు వందల ఎనభై తొమ్మిది. పెరుందురేలో వెయ్యి బస్తాల రాకపై కొమ్ములు తొమ్మిది వేల యాభై నుండి పన్నెండు వేల ఆరు వందల ఎనభై తొమ్మిది, దుంపలు ఎనిమిది వేల యాభై మూడు నుండి పదకొండు వేల ఏడు వందల అరవై ఏడు. గోబిచెట్టి పాలయంలో ఐదు వందలు బస్తాల రాకపై కొమ్ములు పన్నెండు వేల మూడు వందల రెండు నుండి పదమూడు వేల ఐదు వందల యాభై నాలుగు, దుంపలు పదకొండు మూడు వందల నాలుగు నుండి పదకొండు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది మరియు ఒడిస్సాలోని బరంపురంలో ఏడు వందలు బస్తాల రాకపై కొమ్ములు పదకొండు వేల ఐదు వందలు, పాలిష్ సరుకు కొమ్ములు పన్నెండు వేలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.